అందరికీ నమస్కారం. ఈరోజు మన నగరపోరు కార్యక్రమానికి సీనియర్ రాజకీయ నాయకుడు, అడ్వకేట్, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మేడా శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. రానున్న కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి ఆయన అభిప్రాయం ఏంటి, RAJAHMUNDRY కి అసలు ఏముంది, ఏం కావాలి, RAJAHMUNDRY మరింత సుందరంగా అవ్వాలంటే ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక నగర పౌరుడిగా ఆయన యొక్క మాటల్లోనే విందాం.
ఈరోజు RAJAHMUNDRY లో ప్రధాన సమస్య అంటూ గోదావరి జల కాలుష్యం. ఈరోజు ప్రతి వ్యక్తి కూడా మా RAJAHMUNDRY పరిసర ప్రాంతంలో మురుగునీరుని, రసాయనిక నీరుని త్రాగునీరుగా త్రాగుతున్నారు. ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఏ ఒక్క న్యాయం చేయడంలో కానీ, మున్సిపల్ కార్పొరేషన్ వారు దాని మీద జల కాలుష్య నివారణకు కృషి చేయడంలో కానీ ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టకపోవడం దురదృష్టకరం. ప్రజలు కూడా ఏంటంటే కొన్ని బలహీనతలకి లోనైపోయి ఎవరు పోటీ చేసినా వాడు అర్హుడా అర్హుడు కాదా, స్థానికేతరుల్ని స్థానికుల్ని ఎవరికైనా ఓటు వేసేటటువంటి పరిస్థితుల్లో ప్రజలు బానిసలుగా మారిపోయారు. దానికి ప్రధాన కారణం ఎన్నికల సంఘాలు కొన్ని నిబంధనలు ఉంటాయి. ఎన్నికల్లో మద్యం పంచకూడదు, డబ్బులు పంచకూడదు. ఎన్నికల కమిషన్ నిజంగా చిత్తశుద్ధితో పనిచేస్తుందా, చేతగాని అసమర్థతను చాటుకుంటుందా? ఏ ఎన్నికకైనా సరే మద్యం ఏరలే పారకుండా, రూపాయి ఇవ్వకుండా ఎన్నికల సంఘం కట్టడి చేసేటటువంటి దమ్మున్న ఎన్నికల కమిషనర్ ఈ రోజు వరకు ఉన్నాడా? శాసన తర్వాత, ఎన్నికల కమిషనర్ శాసన తర్వాత అలాంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఒక ఎన్నికల కమిషనర్ని ఈ మధ్యకాలంలో చూడలేదు. అలాగే ఈ RAJAHMUNDRY లో ప్రధానంగా ఉన్నటువంటి కాలువల పనితీరు, మురుగునీరు డ్రైన్ల ద్వారా వెళ్ళేటటువంటి కాలువలన్నీ కూడా ఘోరాతి ఘోరంగా అక్కడే షీల్టు అన్ని ఇళ్లలో ఉన్నటువంటి మలమూత్ర విసర్జనలు అన్నీ కూడా ఈ డ్రైన్ల ద్వారా గోదావరిలో నేరుగా కలిసిపోతుంది. అలాగే పేపర్ మిల్ కాలుష్యం అంతా కూడా గోదావరిలో నేరుగా కలిసిపోతుంది. ఇక్కడ నల్లాచలంలో ఉన్నటువంటి మురుగంతా కూడా గోదావరిలో నేరుగా కలిసిపోతుంది. ఇక్కడ కమేళాల నుంచి వచ్చేటటువంటి మురుగంతా కూడా నేరుగా గోదావరిలో కలిసిపోతుంది. తర్వాత ఈ కలిసినటువంటి ఈ మురుగంతా కూడా మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు మనకు త్రాగునీరుగా సరఫరా చేస్తున్నారు. పోనీ ఈ త్రాగునీరుగా సరఫరా చేసేటువంటి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళ దగ్గర ఏదైనా సైంటిఫిక్ ఎక్విప్మెంట్ ఉందా అంటే కాలం చెల్లినటువంటి ఒక సిస్టమ్, ఒక 4-5 జల్లిళ్ళు ఉంటాయి. ఆ జల్లిల్లో డస్ట్ సిల్ట్ అవుద్ది. అలాగే ఇక్కడ వస్తున్నటువంటి మలమూత్ర విసర్జనలతో సహా, అలాగే ఇతర పేపర్ మిల్ రసాయనాలు కావచ్చు, ఇతర ఏ రకమైనటువంటి మురుగైనా సరే ఆ జల్లుల్లో నుంచి 4-5 తఫాలుగా ఆ శాండ్లో నుంచి ఫిల్టర్ అవుద్ది. వాటర్ రంగు మారడం కోసం ఆలం కలుపుతారు. ఆ ఆలము ఎక్కువ మోతాదు వస్తే బోన్ పవర్ తగ్గిపోతుంది. అలాగే ఈ గోదావరి జలాలను త్రాగునీరుగా తాగుతున్నటువంటి ప్రజలకి ఇక్కడ రోగ నిరోధక శక్తి తగ్గిపోయింది. ఏ చిన్న చిన్న కారణాలకు కూడా బోన్ ఇరిగిపోతుంది, పడిపోతే బోన్ ఇరిగిపోతుంది. అలాగే తక్కువ ఏజ్లోనే షుగర్, బీపీలు వచ్చేస్తున్నాయి, బాడీలో రెసిస్టెన్స్ పవర్ లేదు, కిడ్నీ సమస్యలు వచ్చేస్తున్నాయి, కంటి వ్యాధులు వచ్చేస్తున్నాయి. అసలు వీటి మీద అవగాహన ఉన్నటువంటి నాయకుల్ని ప్రజలు కూడా ఎవరు ఎన్నుకోవడం లేదు. మొట్టమొదటి ఎన్నికల సంఘం కాస్త ప్రక్షాళన చేస్తూ అలాగే నిజాయితీగా ఓటింగ్ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు ఓటింగ్ సరళి సజావుగా జరిగితే ఖచ్చితంగా మంచి ప్రతిఫలాలు ఉంటాయి. అలాగే రాజమండ్రి టూరిజంగా అద్భుతమైనటువంటి ప్రదేశం. ఈ టూరిజం మీద దృష్టి పెట్టి ఈ టూరిజం మీద ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దగలిగేటటువంటి ఒక గొప్ప నాయకుడు ఈ రాజమండ్రిలో లేడు. ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, అలాగే కార్పొరేటర్ల స్థాయి కూడా సరిపోదు. మున్సిపల్ కమిషనర్లు కూడా ఇక్కడ ఐఏఎస్ వచ్చినా సరే ఐఏఎస్ అంటూ వాళ్ళ యొక్క దినచర్య గడిపేసుకుంటూ ఎక్కడో ఏదో ఉద్యోగం చేసాం అనిపిస్తున్నారు తప్ప ఏ ఐఏఎస్ కూడా ఒక బ్రాండ్, ఇతను గొప్ప ఐఏఎస్ రాజమండ్రికి ఇంత గొప్ప మంచి పని చేశాడు అని చెప్పుకోవడానికి ఒక్క ఐఏఎస్ కూడా లేడు. ఇక్కడ ప్రజాప్రతినిధులు ఏ రోజు కూడా అసెంబ్లీలో ఈ రాజమండ్రికి ఇది కావాలి, ఈ రాజమండ్రి పర్యాటకంగా అభివృద్ధి చెందడానికి బోల్డ్ మాకు అవకాశాలు ఉన్నాయి, మాకు ఇన్ని కోట్ల రూపాయలు నిధులు కావాలి, అలాగే మా రాజమండ్రిలో డ్రైన్లు బాగోలేదు, అలాగే త్రాగునీరు పైప్ లైన్స్ అన్నీ కూడా తుప్పు పెట్టిపోయి ఉన్నాయి, అలాగే గోదావరి జలాలను పరిశుభ్రపరచాలి, అలాగే మున్సిపల్ కార్పొరేషన్లో పౌర సేవలన్నీ కూడా కలుషితం అయిపోయినాయి, అవినీతి లేకుండా ఏ పని జరగడం లేదు. అలాగే మనకి రాజమండ్రిలో తాలూకా ఆఫీస్ అయితే చెప్పుకోక్కర్లేదు. తాలూకా ఆఫీసులో ఈ మధ్యకాలంలో చూస్తున్నాం చాలా వరకు క్రిమినల్ కేసుల్లో ముద్దాయిలుగా ఉంటూ కూడా ఈరోజు విధులు నిర్వహిస్తున్నారు. అక్కడ సామాన్యుడికి న్యాయం చేసేటటువంటి పరిస్థితులు రాజమండ్రి తాలూకా ఆఫీసులో లేవు. ఇక ఏ ప్రభుత్వ కార్యాలయం ఎంత సక్రమంగా ఉంది, ఏ ప్రభుత్వ కార్యాలయంలో పౌరుడు సేవలు పొందగలుగుతున్నాడు, నిజాయితీగా పొందగలుగుతున్నాడు? చివరికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఒక మెరుగైనటువంటి వైద్యం చేయించుకునేటువంటి దుస్థితిలో ఈ రాజమండ్రి ప్రజలు ఉన్నారు. పేరుకి రాజమండ్రి ఒక పర్యాటక కేంద్రం, సాంస్కృతిక కేంద్రం, ఎంతో గొప్ప కేంద్రం, ఎంతో చారిత్రాత్మకమైనటువంటి కేంద్రం. ఇక్కడ నాయకులు మాత్రం ఘోరమైనటువంటి చరిత్రహీనులందరూ కూడా ఇక్కడ నాయకులుగా చలామణి అవుతున్నారు. ప్రజలు మారాలి ముందు. ప్రజలు తమ ఓటు హక్కు తన బిడ్డ భవిష్యత్తుకి వేసుకోవాలి. కానీ ఎవరో ఒక దోపిడీదారుడు భవిష్యత్తు కోసం మీ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మీ జీవితం అలాగే ఉంటుంది, మీ బిడ్డ జీవితం కూడా అలాగే పాడైపోతుంది. మీ బిడ్డ జీవితాన్ని, మీ జీవితాన్ని పాడు చేసుకోవడానికి నాయకుల్ని అంటే కాకుండా మీ ఓటుని మీరు అభివృద్ధి చేసుకుంటే, సమర్థవంతుడు చేసుకుంటే, మంచి ఫలితాలు ఉంటాయని, ఈ రాజమండ్రికి ఎన్నో వనరులు ఉన్నటువంటి రాజమండ్రిని బాగు చేసుకోవడానికి సేవ్ రాజమండ్రి అనే ఒక స్లోగన్తో రాజకీయాలకు అతీతంగా ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా సంయుక్తంగా ముందుకు రావాలి. అందుకే జగన్మోహన్ రెడ్డో, చంద్రబాబు నాయుడు లేదంటే సోనియా గాంధీలను చూసి ఓటు హక్కు వేసుకున్నటువంటి రోజు ఉన్నంత వరకు కూడా రాజమండ్రి కాదు రాష్ట్ర ప్రయోజనాలు కూడా దెబ్బతింటాయని సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తు రోజుల్లో రాజమండ్రి నుంచి ఒక గొప్ప ఉద్యమం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ తిరుగుబాటు రాకముందే ఇక్కడ నాయకులు కళ్ళు తెరిచి రాజమండ్రి అభివృద్ధి కోసం కృషి చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి, మీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, రాజమండ్రికి అభివృద్ధి ఉంటుందని సందర్భంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.